రౌండ్ తిరుగుతారు మొత్తం. ఇక రైట్ సైడ్ ఏమో డీసీఎం, దాని ఇక గణేష్ నుంచి విడదీసి ట్రాలీ నుంచి ఆ ట్రాలీని అటు జరిపి మళ్ళీ ముందుకు తీసుకొచ్చి మొత్తం మీద ఒక పది పది నిమిషాలు టర్న్ చూడండి. ఇగో గణేష్ రౌండ్ తిరిగిండు, అటున్న పేజీ ఇటు తిప్పేసి ఒకటేసారి ట్రాలీకి ట్రాక్టర్కి విడదీయకుండా పైన తిరిగింది అన్నట్టు. బాగా తయారు చేయించారు వీళ్ళు, ముందు చూపుకొని ఎటంటే అటు తిప్పుకోవచ్చు అన్నట్టు. ఈయన పట్టుకొని వెళ్ళిపోయింది. ఇక ఈయన మళ్ళీ మనకి ఏడా లేబర్టీ సర్కిల్లో కనబడతాడు, ఇక్కడ మెల్లగా వెళ్తుంటాడు. ఇట్లా ఈయన ఈయన మనం ఇక వస్తున్నాయి అన్ని ముందుకు కదులుతున్నాయి గణేషులు కాబట్టి ఈయన ఉన్న చాలాసేపు నేను వీడియో తీసుకుంటా అందరినీ. చూడండి, మీరు కూడా చూడొచ్చు. మీరు ఒక రకాల వినయ నాయకులు. మీ మీరు పెట్టిన గణేశుడు ఇట్లా ఈ లైన్లో ఉంటే కింద కామెంట్ చేయండి. ప్లస్ మళ్ళీ మీరు చూస్తున్న ఈ గణేషులు ఎవరెవరైతే ఉన్నారో ఏ రూపాలు చూడండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఈ రూపాలను ఏమంటారో మరి కింద కామెంట్ చేయండి అబ్బా, తెలుసుకుందాం మనం కూడా ఏ రూపమేందో. పాపం వీళ్ళ బైకిస్టులు మాత్రం వీళ్ళ తిప్పలుగా వీళ్ళ చూడండి, ఇళ్ళకి ఇళ్ళకి వెళ్ళి ఏ సందుకాలకి వస్తురు పోతురు, డివైడర్ల మీకు ఎక్కుతురు, అటు పోతురు ఇటు పోతురు. ఇక అంకుల్ని గమనించండి, పాపం ఫోటోలు తీస్తున్నాడు, ఇష్టపడుతున్నాడు పాపం ఆయన. ఎవరు కనబడితే వాళ్ళకి ఫోన్ ఇచ్చి మరి తీస్తున్నాడు. ఆఖరి నాకు కూడా ఇచ్చిండు, నేను వీడియో తీస్తుంటే తీసి పెట్టిన కొన్ని చూడొచ్చు, మన ఫోన్లో ముందు కనబడతాడు, అవి ఆయనకి ఇచ్చిండు. పక్కలో ఒక లైన్ అయితే వెళ్ళిపోతుంది, ఇది కొంచెం స్టక్ అయ్యేసరికి ఇటు ఆగింది. ఇది ఇటు సైడ్ లైన్ కూడా మొత్తం వెళ్ళిపోతుంది. ఇది ఒక్క ఫైవ్ మినిట్స్ క్లియర్ అయిపోయింది, వచ్చేసింది అన్నట్టు. ముందుకు వచ్చింది కొంచెం. ఇది మళ్ళీ డీసీఎం నుంచి ఆ ట్రాలీని విడదీసింది కదా, అది కొంచెం సెట్ కాలేదు, అందుకోసం నల్లాడిరు. అట్లా ఇట్లా మొత్తం సెట్ చేసి తీసుకెళ్ళిపోయారు మెల్లగా. మొత్తం మా అంకుల్ మాత్రం అందులో ఫోటోలతోనే ఉన్నాడు అంకుల్. వీళ్ళందరూ వెళ్ళిపోగానే మనకి ఇస్తాడు ఫోను, జర ఫోన్ నీకు తీయమని చెప్పి ఫోన్ అని చెప్పి ఇచ్చేసిన. మన ఫోన్లో కూడా కవర్ అవుతుంది.